పట్టపగలే ఓ జ్యువెలరీ షాప్లో చొరబడి షాపు యజమానిని కత్తితో పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ పట్టణంలోని జగదాంబ జ్యువెలరీకి మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో పల్సర్ బైక్ మీద వచ్చి ఇద్దరు దుండగులు పట్టపగలే కత్తితో షాప్ యజమాని శేషారాంను పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లారు. వీరిలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోగా మరో వ్యక్తి ముసుగు ధరించాడు.
तू नीचे बैठ जा, नीचे बैठ जा पहले, नीचे बैठ, नीचे बैठ जा, नीचे बैठ जा, नीचे बैठ, जल्दी निकाल, ए, निकाल ना।
ले लो ना, ले लो जी, अरे ले, ले लो जी, ले ले, ऐसा नहीं बोल रहा हूँ, ले लो जी,
बैग में डाल, बैग में डाल, ना खाता हूँ। बैग में डाल, बैग में डाल।
ले लो, ले लो, क्या देगा बोलो।
ए, गाड़ी स्टार्ट कर, गाड़ी स्टार्ट। चल, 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 चल।
पटको पटको ना, पटको पटको। हेलो, जल्दी आओ। अरे जोर आ।